Hi everyone, welcome to RK Properties. Suraram registration office దగ్గరలో brand new semi commercial property కొనాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని తప్పకుండా చూడండి. 140 స్క్వేర్ యార్డ్స్లో మనకు brand new semi commercial property సేల్కి ఉంది. G+2 west facing property. Front road వచ్చి 20 ఫీట్ సీసీ రోడ్ ఉండడం జరిగింది. జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. జిహెచ్ఎంసీ పర్మిషన్తో ఈ G+ house అనేది కట్టడం జరిగింది. ప్లాట్ సైజ్ వచ్చి 25 into 50.5 size వస్తుందండి. Car parking, individual bore, Manjeera water available ఉందండి. 100% వాస్తు కన్స్ట్రక్షన్ అండి. Ready to move, bank loan వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో one commercial shutter, 1 BHK and car parking. First ఫ్లోర్లో 2 BHK full fall ceiling provide చేయడం జరిగిందండి. సెకండ్ ఫ్లోర్లో 2 BHK one portion, 1 BHK one portion ఇవ్వడం జరిగిందండి. ప్రైస్ వచ్చేసి 1 క్రోర్ 60 ల్యాక్స్ అండి. కోటి 60 లక్షలు అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి సూరారంలో ఉందండి. మెయిన్ రోడ్ దగ్గరలో ఉందండి. ఈ G+2 house మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ప్రైమ్ లొకేషన్లో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి.